అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం వెరైటీ కర్రీస్ చేసుకుందామండి. చాలామందికి తెలియదండి. వీటిని తమ్మకాయలు అంటారు, చమ్మకాయలు అంటారు, తమ్మకాయలు అంటారు. మేము ఇంటి దగ్గర మా గార్డెన్లో పండించుకున్నామండి ఇవి, విలేజ్లో. చూసారా, ఫ్రెష్గా కోసాము, చాలా బాగున్నాయి. ఇవి లేతగా ఉన్నప్పుడే వండుకోవాలండి, ముదిరితే బాగా పీస్ వస్తాయి. చూడండి, చక్కగా లేతగా ఉన్నాయి కదా, ఫ్రెష్గా తెచ్చుకున్నవి. నీట్గా కడుక్కుని చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందామండి. ఇది ఫ్రై, పులుసు, చట్నీ చాలా రకాలు చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మీకు ఈజీగా ఫ్రై చూపిస్తున్నాను, ఈజీ అండ్ టేస్టీగా ఉండేది. చూసారా, నిగనిగలాడుతున్నాయి కదా. ఇవి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయంటండి, ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకోండి. చక్కగా కడుక్కుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. ఫ్రైకి చిన్నవి బాగుంటాయి కదండి, అందుకని నేను చిన్నవి కోస్తున్నాను. పులుసు కూరకి ఇంకొంచెం పెద్ద ముక్కలు కోసుకోవచ్చండి. వెజిటబుల్స్లో కొన్ని వెజిటబుల్స్ని అసలు మర్చిపోతున్నామండి. మన అమ్మమ్మలు నానమ్మలు తినేవాళ్ళు తమ్మకాయ కూరలు, మనకు చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఎవరు పండించట్లేదు, తింటలేదండి. ఎక్కడో వంద మందిలో ఒక పది మంది అలా ఆ వెజిటేబుల్స్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇవి చాలా మంచిదండి హెల్త్కి, చాలా బాగుంటాయి. కూర కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఆ ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ వెలిగించి ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ అండి, అంతే, ఎక్కువ పట్టదండి ఆయిల్. ఇది నువ్వుల నూనె అండి. గానుగ నూనె వాడుకోవడానికి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ప్యాకెట్ ఆయిల్ ఎంతవరకు తగ్గించాలో చూసి తగ్గించుకోండి. ముందు ఆరోగ్యం ముఖ్యం కదండి మనకి. అండి ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఎందుకంటే నువ్వుల నూనె నురగొస్తుంది, ఏం కంగారు పడద్దు, తర్వాత తగ్గిపోతుంది నురగంతా. రెండు వెల్లుల్లిపాయలు దంచి వేస్తున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి వేస్తున్నానండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఎర్రగా వేగాలండి. ఉల్లిపాయ ఎర్రగా వేగితే కూర చాలా బాగుంటుంది ఫ్రై కూరల్లో. పులుసు కూరల్లో పచ్చివాసన పోయేదాకా వేగితే సరిపోతుంది. ఇదిగోండి, వేగిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న తమ్మకాయ ముక్కలు వేసుకున్నాను. దొండకాయ ఫ్రై అల్లేనే ఉంటుందండి, టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. నేను వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి.
పసుపు వేసి బాగా కలుపుకుందాం. కలిపి మూత పెట్టుకుందామండి. నీళ్ళేం పోయొద్దండి, ఆ ఆవిరిలోనే ఉడికిపోతుంది, మగ్గిపోతుంది చక్కగా. చూసారు కదా, ఆ వాటర్లోనే మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకుందాం. చూడండి మగ్గిపోయింది కదా. ఇప్పుడు కలుపుకుని ఉప్పు కారం వేసుకుందాం. ఇది వేగుతూ ఉంటుంది. ఒకసారి అలా వెళ్ళి లైక్ లైక్ నొక్కి సబ్స్క్రైబ్ని అలా టచ్ చేసి మళ్ళీ వీడియోలోకి వచ్చేయండి వెంటనే. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం అండి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు చూసి వేసుకోండి ఉప్పు. నేను పింక్ సాల్ట్ వేసాను, అందుకని హాఫ్ స్పూన్ సరిపోయింది నాకు కూరకి. మీరు తినేదాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. తక్కువే వేసుకోండి అండి, చాలపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువైపోతే కష్టమైపోతుంది. కొత్త వాళ్ళకి చెప్తున్నాను, రాని వాళ్ళకి కాదండి, కొత్త వాళ్ళకి. ఇదిగోండి ఒక స్పూను కారం వేస్తున్నాను. ఈ కారం సరిపోతుందండి. మీ కారాన్ని బట్టి చూసి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోకి ఎండు కొబ్బరి బాగా ఫ్రై చేసుకుని పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఆ టేస్ట్. నేను అదే వేస్తున్నాను. ఒకసారి ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసాను. ఇదిగోండి వేయించిన ఎండు కొబ్బరి మిక్సీ వేస్తున్నాను. కమ్మగా ఉంటుందండి ఎండు కొబ్బరి మిక్సీ వేయించి మిక్సీ వేస్తే. ఆ పౌడర్ వేస్తున్నాను నేను. ఇదిగోండి మగ్గిపోయింది చక్కగా. ఆ పౌడర్ వేసేసి ఒక్క నిమిషం అలా జస్ట్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేద్దాం. అంతే అండి, రెడీ అయిపోయింది ఎమ్మీ అండ్ టేస్టీ తమ్మకాయ కర్రీ, తమ్మకాయ ఫ్రై. చాలా బాగుందండి. ఒకసారి చేసుకుని తిని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చేసుకుని తిని అప్పుడు కామెంట్ చేయండి. Thank you.